Hi friends, welcome to our channel Ravi's GK channel. Content, మంచి కంటెంట్ అందించడం జరుగుతుంది. దానికోసం మీరు చేయాల్సిన పని సబ్స్క్రిప్షన్. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి దీన్ని షేర్ చేయండి. ఈ వీడియోలో ఒక లేటెస్ట్ కరెంట్ అఫైర్, డిఫెన్స్ సెక్టర్కి సంబంధించినటువంటి అంశాన్ని ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుందాం. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఇది. రీసెంట్గా జరిగినటువంటిది, ఆగస్టు ఫస్ట్ వీక్ వరకు కూడా జరగబోతున్నది కాబట్టి ఇది చాలా బాగా అడిగే అవకాశం ఉంది. ఒకసారి చూద్దాం. అదేమిటంటే బోల్డ్ కురుక్షేత్ర విన్యాసాలు, బోల్డ్ కురుక్షేత్ర విన్యాసాలు 2025. ఈ విన్యాసాలు ఏమిటి, అలాగే ఏ ఏ దేశాల మధ్య వీటిని నిర్వహిస్తారు అనేటువంటిది కీలకంగా మనం దీన్ని చదువుకోవాలి, తెలుసుకోవాలి. అయితే ఈ బోల్డ్ కురుక్షేత్ర అనేటువంటి ఈ విన్యాసాలు joint military exercises between India and Singapore. ఈ విన్యాసాలు ఏ ఏ దేశాల మధ్య జరుగుతాయి అంటే India and Singapore, very very important. India మరియు సింగపూర్ దేశాల మధ్య జరిగే మిలిటరీ విన్యాసాలు, సంయుక్త మిలిటరీ విన్యాసాలు అని కూడా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈ సంవత్సరం 2025లో జరుగుతున్నటువంటి, ఈ వీడియో చేస్తున్న టైంకి జరుగుతున్న ఈ బోల్డ్ కురుక్షేత్ర విన్యాసాలు 14వ ఎడిషన్, 14వ విన్యాసాలు. అలాగే ఈ విన్యాసాలు ఎప్పుడు ప్రారంభమయ్యాయి అంటే 2025 జూలై 27వ తేదీన ప్రారంభమయ్యి ఎప్పుడు ముగుస్తాయి అంటే ఆగస్టు 4వ తేదీన ముగుస్తాయి. అంటే సుమారు 9 రోజుల పాటు ఈ విన్యాసాలు జరుగుతాయి. మరి అసలైనది ఎక్కడ ఈ విన్యాసాలు జరుగుతున్నాయి అంటే జోధ్పూర్, రాజస్థాన్లో జోధ్పూర్లో ఈ విన్యాసాలు ప్రస్తుతం అయితే జరుగుతున్నాయి రాజస్థాన్లో. అయితే ఈ విన్యాసాలలో సింగపూర్ ఆర్మోర్డ్ అంటే దాన్ని ఏమంటారంటే 42nd Singapore Armoured Regiment of the 4 Singapore Armoured Brigade అనేది ఒకటి పాల్గొంటుంది. భారతీయ ఆర్మీకి, ఇండియన్ ఆర్మీకి చెందిన మెకనైజ్డ్ ఇన్ఫాంట్రీ రెజిమెంట్ అనేది పాల్గొంటుంది. అయితే ఈ విన్యాసాల యొక్క కీలకమైన ఉద్దేశ్యం ఏమిటంటే రెండు దేశాల మధ్య రక్షణ బంధాన్ని బలోపేతం చేయడం, అలాగే interoperability between the two countries, అలాగే foster the greater cooperation and mutual understanding between India and Singapore. Bharat సింగపూర్ల మధ్య రక్షణ రంగ కార్యక్రమాన్ని బలోపేతం చేయడం, అలాగే రెండు దేశాల మధ్య వ్యూహాత్మకమైనటువంటి స్ట్రాటజిక్ లెవెల్లో ఎట్టి పరిస్థితుల్లో ఒకరికొకరు సహకారం అందించుకోవడం ఐక్యరాజ్య సమితి చార్టర్లోని చాప్టర్ 7 ప్రకారము ఈ విన్యాసాలని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఇది చాలా చాలా ముఖ్యమైనటువంటి విన్యాసాలు, ఖచ్చితంగా ప్రశ్న అడిగే అవకాశం ఉంది స్టూడెంట్స్. మిగతా విన్యాసాలని కూడా, అంటే జూన్ మే నెలలో జరిగిన విన్యాసాలని కూడా మీకు వీడియో రూపంలో తదుపరి వీడియోస్లో అందిస్తాను. అంతవరకు thank you very much. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.